హాయ్ అండి అందరికీ, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఫైనల్లీ మా ఇంట్లో ఫస్ట్ వ్లాగ్ అనమాట ఊరి నుంచి వచ్చిన తర్వాత. నిన్నటి వీడియోలో మార్నింగ్ లేచినంత వరకు పోస్ట్ చేశాను. సో నిన్న న్యాగి అడగగానే ఇంట్లో పాలతో అయితే పెట్టను అన్నాను కదా, సర్లే మళ్ళీ ఏడుస్తూ ఉంటానులే అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పాలతోనే టీ అయితే పెట్టి ఇచ్చానమాట. ఇంకా టీ నెట్టు కొంచెం డస్ట్గా అనిపిస్తే అదైతే స్టవ్ మీద పెట్టి ఇట్లా వెయిట్ చేస్తున్నాను, డస్ట్ అంతా పోయిద్ది. ఇంకా ఊరు వెళ్ళొచ్చాం కదా, ఏమైనా వెయిట్ గెయిన్ అయ్యామా అని చెప్పేసి వెయిట్ అయితే చెక్ చేసుకున్నాము. మ్యాగీ అయితే ఒక వన్ గ్రామ్ కూడా వెయిట్ అనేది పెరగలేదనమాట. నేనే కొంచెం ఒక హాఫ్ కేజీ అయితే ఎక్కువ ఉన్నాను. పిల్లలు కూడా సేమ్ వెయిట్తో ఉన్నారు. అందులో పెరిగిందంటూ ఉంటే ఇంకా నేనే అనమాట. ఇంకా చాలా రోజుల నుంచి వెళ్ళి బండి స్టార్ట్ చేయలేదు కదండి, సో బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు. అంటే ఈ చలికాలంలో ఇంజన్ పట్టేసిద్దో సంథింగ్ ఏదో చెప్పారనమాట. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆ బండితో అయితే చాలా గుస్తీ పడ్డారనమాట. బయటికి వెళ్ళాలి, వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి, ఇంకా అలా చాలా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇంకా షాపుకి కూడా వెళ్ళాలినా. సో బండి అయితే అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు. అయ్యో మా నాన్న బండి అక్కడ పాడైందంటే ఇక్కడ ఈ బండి కూడా పాడైపోయిందా ఏంటి అని అనుకుంటున్నాం అనమాట. అస్సలు సెల్ఫ్ అవ్వట్లేదు అండ్ ఇలా కిక్ రాడ్ కొట్టినా కూడా అసలు అవ్వట్లేదు అనమాట. చాలా చాలా ట్రై చేయగా ట్రై చేయగా ఫైనల్లీ స్టార్ట్ అయిందనమాట. ఇంకా స్టార్ట్ అవగానే ఇక్కడి నుంచి వెళ్ళి మా ఊర్లోనే బయలుదేరి వెళ్ళి అయితే కూరగాయలు అయితే తీసుకున్నాము. పచ్చిమిరపకాయలు ఇంకా కొత్తిమీర కరివేపాకు అయితే తీసుకున్నాము. కానీ కూరగాయలు అయితే ఏం తీసుకోలేదన్నమాట. మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాము, చాలా కావాలి కదా. సో ఇక్కడ వద్దులే మార్కెట్కి వెళ్దాము, ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయని ఇంటికి వచ్చేసాను.
Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. అంటే ఎక్కడ వచ్చినంత వరకు అయితే మీకైతే షేర్ చేశాను. వచ్చిన తర్వాత ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ముందు అసలు నాకు ఎన్ని పనులు ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను రండి.
ఇదిగోండి, ఇవి ఊరు వెళ్ళేటప్పుడు ఉతికే ఆరేసిన బట్టలు అనమాట. సో ఇక్కడైతే వేసి వెళ్ళాను. వీటన్నిటిని మడతపెట్టి ఇవి ఎక్కడ ఉంటాయో ఆ కబోర్డ్లోకి అయితే వీటిని పంపించేసేయాలి. అమ్మ నాకేం పంపించేసింది ఏంటనేది కూడా మీకు చూపించేసేయాలి. అక్కడి నుంచి వెళ్ళి కొన్ని ఇడిచిన బట్టలు అయితే తీసుకొని వచ్చాను అనమాట. అమ్మ అసలు తీసుకెళ్ళొద్దు తీసుకెళ్ళొద్దు అంది, కానీ పిల్లలు రెగ్యులర్గా వేసుకునే బట్టలు అనమాట, అందుకని అవి తీసుకొచ్చాను. సో ఇవి కూడా వాషింగ్ వేసేయాలి. ఈ సూట్ కేసులో బట్టలు ఒక టూ త్రీ డేస్ అయితే కానీ వాటి ప్లేస్లోకి వెళ్ళవు. కానీ నేను ఇదంతా ఈ పనినంతా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఇదిగోండి పది బావు అవుతుంది, పది పదమూడు కదా. సో నేను మధ్యాహ్నం ఒక రెండింటికల్లా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నాను, రెండు లేదా మూడు. సో ఈ మూడింటికల్లా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలని నాకు నేను ఛాలెంజ్ తీసుకుంటున్నాను అనమాట. సో ఈ టూ త్రీ డేస్ వరకు వరకు వీటిని డ్రాగ్ చేస్తే లాక్కు రావడం కరెక్ట్ కాదు. సో నేను తీసుకునే ఛాలెంజ్ ఈ టాస్క్ని మీతో షేర్ చేసుకుంటూ నా పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవి కూడా ఏంటనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ స్టాండ్ మీద కూడా బట్టలు ఉన్నాయి. ఆ పిల్లలకి స్నానాలు చేయించాలి. ఇంకా వంట సంగతి అయితే అసలు ఏం అనుకోలేదండి. అమ్మ దగ్గర నుంచి వెళ్ళి కొన్ని నిమ్మకాయలు అయితే తీసుకొని వచ్చాను, కుదిరితే అదైతే పులిహోర చేసేస్తాను. సో పులిహోర ఇవాళ, కూర అయితే ఏమీ చేయను అనమాట. వెళ్ళేటప్పుడు తోమిన అంట్లు ఉన్నాయి, ఇవి అంట్లు సర్దేసేయాలి. ఇదిగోండి పడుకొని లేసాం అంతే, బెడ్షీట్స్ అయితే ఏం మడత పెట్టలేదు, బెడ్షీట్స్ అవన్నీ మడత పెట్టేసేయాలి. ఇల్లంతా ఊడ్చేసి మాప్ స్టిక్ అయితే వేయాలన్నమాట. మెయిన్ అక్కడి నుంచి తీసుకొచ్చిన బట్టలే మడత పెట్టేసి వాటి ప్లేసుల్లోకి సర్దడం ఒకటి ఉన్ను, ఇడిచిన బట్టలు వాషింగ్ మిషన్లో వేయడము, ఇంట్లో వంటలన్నీ సర్దడం, వంట చేయడము, ఇంకా ఇలా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ముందు అమ్మ దగ్గర నుంచి నేను తీసుకొచ్చిన ఏంటి అంటే పప్పాలు పచ్చళ్ళు అవి ఉన్నాయి కదా, అవి మీతో ఒకసారి అయితే చూపిస్తాను. ఇంకోటి అమ్మ చేసిన ఫిష్ పచ్చడి చూపించమని చెప్పేసి చాలా మంది అడిగారు. చూసారు కదండి, మా నాన్న చాలా బిజీగా ఉన్నాడు పొలానికి మందు కొడుతూ. సో అందుకే మా నాన్నకి చేపలు పట్టడానికి అవ్వలేదనమాట. మా అమ్మ ఫిష్ పచ్చడి ఏదైతే పెట్టిందో ఆ చేపలన్నీ మా నాన్న పట్టినవి, అంటే మాకు పొలం పక్కనే ఏరుంది కదా, ఆ ఏట్లో పట్టారనమాట. సో ఇంకా మా నాన్నకి చేపలు పట్టడానికి టైం సెట్ అవ్వలేదు. ఇంకా ఆలోపు మేము కూడా వచ్చేసాము. ఇంకా త్రీ ఫోర్ డేస్ అలా ఉంటే మా నాన్నకి సెట్ అయ్యి పట్టేవాడేమో. ఇంకా మా అమ్మ ఏమందంటే, ఈసారి బాబు పట్టినప్పుడు చేపలు తీసుకుని నేను అక్కడికే వస్తాను, వచ్చి అక్కడే పెడతానులే బిడ్డ అని చెప్పేసి అని అందనమాట. సో ఈసారి అయితే నెక్స్ట్ టైం మా అమ్మ వచ్చినప్పుడు అయితే చూపిస్తాను ఆ పచ్చడి, మీతో అయితే చూపించలేకపోయాను. చెప్పాను కదండి అమ్మ దగ్గర నుంచి నిమ్మకాయలు తీసుకొచ్చానని. సో అవైతే పులిహోర చేసేస్తాను పిల్లలకి, మాకు అదే అనమాట. కర్రీ అయితే ఏం ప్లాన్ చేయలేదని చెప్పాను కదా, పిల్లలకి సౌండ్ లేకుండా బొమ్మలు పెట్టేసి కూర్చోబెట్టేశాను. సో నా పనులు ఇంకా వన్ బై వన్ స్టార్ట్ చేస్తాను. ఛాలెంజ్ మాత్రం మామూలుగా ఉండొద్దు, ఇన్ టైంలో కాదు, ఇంకా కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే అయిపోవాలి కానీ లేట్ అవ్వద్దు అనమాట. సో అనుకున్నది అనుకున్నట్టు చేస్తాను లేదా అనేది చూసేద్దాం.
నువ్వు షట్టప్ రే.
నాకు నేను ఛాలెంజ్ చేసుకున్నా అండి, ఇంత టైంలో నేను అనుకున్న పనులన్నీ కంప్లీట్ చేస్తానా లేదా అని నాకు నేనుగా ఇచ్చుకున్న ఛాలెంజ్ అనమాట. సో ఇలా కూడా కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇలా ట్రై చేశాను.
సో ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి ఇల్లు ఊడ్చేసి, అంటే ఓన్లీ వంటగది వరకు ఊడ్చేసి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి వెళ్ళి బ్రష్ చేసి వస్తాను.
సో ఈ మధ్య ఎందుకు అండి చాలా నత్తి వస్తుంది, దీనికి ఏమైనా రెమెడీస్ ఉంటే చెప్పండి, ఏం చేయాలనేది. ఎందుకు వస్తుందో ఏంటో తెలీదు, బాగా తడబడుతుంది.
ఏంటక్క పది బాగు అవుతుంది ఇంకా బ్రష్ చేయలేదా అనుకుంటారేమో.
నేను స్పీడ్గా మాట్లాడడం వలన, గ్యాప్ ఎక్కువ తీసుకోకపోవడం వలన ఏంటో తెలియదు కానీ మాట అయితే చాలా నత్తి నత్తిగా వస్తుంది.
మా ఊర్లో అంటే విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ ఉందన్నమాట, రేపు ఉంది. సో డ్వాక్రాలో ఉన్న వాళ్ళంతా గ్రూప్కి త్రీ మెంబర్స్ చొప్పున వెళ్ళాలంట.
సో ఆ విషయమే మీతో షేర్ చేసుకుంటున్నాను, దీనికి ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి.
దాని గురించి కానీ వాళ్ళు చాలా లేట్ అయిపోయింది.
ముందైతే కౌంటర్ టాప్ క్లీనింగ్ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. చూసారా ఇక్కడ హిట్ బాటిల్, సో అదే అండి హిట్.
బియ్యం కడుగుదాం అనుకున్నాను, ఇదిగోండి కార్నర్కి కొంచెం ఊరు నుంచి వెళ్ళి వచ్చే వరకే జాడీల కింద ఆయిల్ మరకలంతా జిడ్డుగా ఉప్పు అంతా పడిపోయి అంతా జిడ్డు జిడ్డుగా ఉంది.
ఇప్పుడు ఈ చలికాలంలో అలా ఫ్లైస్ వస్తాయంట, ఎదురాంటి చెప్పారనమాట. సో అవి కామన్గా వస్తాయమ్మా అని చెప్పేసి అంది. నేను నైట్ ఏం జరిగిందో ఆవిడతో కూడా షేర్ చేసుకున్నాను.
సో ఫస్ట్ అయితే నీళ్ళు పోసి నానబెడుతున్నాను, తర్వాత చిన్నగా స్క్రబ్ వేస్తే టూ మినిట్స్ అదే క్లీన్ అయిపోతుంది.
చెయ్యికి చాలా సెగ తగిలిందండి హిట్, అది కూడా ఒక గ్యాస్ లాంటిదే కదా, మేబీ దానివల్ల ఏమన్నా మంట స్ప్రెడ్ అయ్యి అలా తగిలిందో ఏమో కానీ చాలా మంట పుట్టిందండి.
చిన్న చిన్న ఫ్లైస్ వచ్చాయండి, ఇదిగోండి ఇప్పుడు చలికాలంలో వస్తాయి చూడండి, ఆ ఫ్లైస్ వచ్చాయి.
మీకు కనిపిస్తున్నాయో లేదో చిన్న ఫ్లైస్ అండి, ఒక రెండు మూడు ఉన్నాయన్నమాట.
వాటికి హిట్ కొట్టాను, మళ్ళీ ఒకటి రెండు కనపడుతున్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు.
ఇంకా అవి వచ్చేసరికి నాకు ఎలాగో అనిపించింది. నాకున్న ఈ ఓసిడి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నా.
సో ఇదండి, ముందైతే అది నానిద్ది, నేను వెళ్ళి బ్రష్ చేసి వస్తాను, తర్వాత బియ్యం కడుగుతాను.
అర్ధరాత్రి వచ్చేసి వామిట్స్ అయ్యి అస్సలు ఓపిక కూడా లేదు. అయినా కూడా ఆ ఆ కార్నర్లో ఉన్న ఆయిల్ డబ్బాలు తీసేసాను, ఆయిల్ పోసిన చెంబు తీసేసాను, జాడీలన్నీ తీసి బయట వేసేసాను.
ఈలోపు ఇదంతా క్లీన్ అయిపోతుంది. ఉప్పు మాత్రం చేయబుద్ధి కాదు.
మళ్ళీ ఆ ఉప్పు అవి ఉన్నాయి కదా తాలింపులు, అవన్నీ తీసి పారేసాను. మొత్తం క్లీన్ చేశాను అనమాట. దానివల్ల ఏమన్నా అని ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని రాత్రి అలా ఉంచాను. హిట్ అది కొట్టగానే చేయికి సెగ తగలంగానే ఇంకెక్కడెక్కడ వదిలేసి చేయికి ఆయిల్ రైస్ అయితే పడుకున్నాను అనమాట. ఇంక పొద్దున్నే ఆ కా కార్నర్లో కొంచెం ఏమంటారు నూనె నూనెగా జిడ్డుగా ఉంటే ఆ నీళ్ళైతే జల్లాను, కొంచెం నానిద్ది అని చెప్పేసి మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. స్టవ్ కూడా క్లీన్ చేశాను అనమాట. ఇంకా మొత్తం చిమ్ముకొస్తున్నాను ఇల్లంతా. వెళ్ళేటప్పుడే ఊడ్చేసాను, క్లీన్గా పెట్టేసి వెళ్ళాను. అయినా కూడా తెలిసిందే ఎంత ఊడ్చినా ఎంత తూడ్చినా కూడా వెంటిలేషన్ లేకున్నా కూడా ఎక్కడి నుంచి వచ్చిందో దుమ్ము కానీ మా ఇంట్లో బాగానే వచ్చింది ఈసారి దుమ్ము అయితే. ఇంకా రెగ్యులర్గా అయితే ఉండదు, రోజు నడుస్తున్నంత ఉండదు, కానీ పది రోజులు లేకపోయేసరికి ఏమో కానీ చాలా డస్ట్ వచ్చేసింది. ఇంకొక్కొక్క రూమ్గా అన్నీ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. నా పనిలో నేనుంటే ఇంక పిల్లల ఆకలి ఏమైపోయింది అని చెప్పేసి ముందు వాళ్ళకి ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి బియ్యం కడుగుదామని రైస్ కుక్కర్ అయితే తీసాను. చెప్పాను కదండి అమ్మ దగ్గర నుంచి నిమ్మకాయలు తీసుకొని వచ్చానని చెప్పేసి పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఆ నిమ్మకాయలు అయితే ఉన్నాయి, పులిహోర చేద్దామని ఇంకా బియ్యం తీసాను అనమాట. బియ్యం కూడా నిండుకున్నాయి మా అంటే ఈ ఈ పూట సాయంత్రం వస్తాయేమో, మళ్ళీ రేపటికి కావాల్సి ఉంటుంది. సో వెళ్ళి తెచ్చుకోవాలి. బియ్యం అయితే కడిగేస్తున్నాను. రైస్ కుక్కర్లో అయితే పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఇప్పుడు నాకున్న హడావిడి ఈ పనికి అయితే రైస్ కుక్కర్లో పెట్టేసి వదిలేమంటే అన్నం అవుతుంది కదా అన్న ఉద్దేశంతో రైస్ కుక్కర్లో పెడుతున్నాను. రైస్ కుక్కర్ ఎప్పుడన్నా ఇలా ఎమర్జెన్సీలోనే వాడతాను, ఎక్కువగా అయితే యూజ్ చేయను అనమాట. సో రైస్ అయితే కడిగాను, వాటర్ ఎసరైతే పోసాను అనమాట. దీంట్లోనే సాల్ట్ కూడా వేసి పెడుతున్నాను. చెప్పాను కదండి రాత్రి ఆ జాడీలో ఉన్న సాల్ట్ జాడీ కూడా బయట వేసేసాను తోముదామని. సో కల్లుప్పు అయితే తీసుకున్నాను. రైస్లో వేస్తే ఏంటంటే మంచిగా రైస్కి పట్టిద్ది, అందుకనే రైస్లోనే కలిపి కుక్కర్లో అయితే పెట్టి ఆన్ చేశాను బటను. పిల్లలు ఆకలిగానే ఉన్నారు, సో ఇంకా వాళ్ళకి ముందు పాలు ఇద్దామని చెప్పేసి బూస్ట్ పాలు అయితే కలుపుతున్నాను. నేను చాయ్ పెట్టాను అనమాట. సో ఆ చాయ్ పోయాలన్నమాట గ్లాసుల్లో. ఇంకోటి అమ్మ పంపించిన పాలల్లో, గేదె పాలల్లో ప్యూర్ కదండి, ఫుల్ మీగడ ఉందనమాట. నైటే కొంచెం వస్తే తీసుకొని తిన్నాను. ఇది ప్రిన్స్ అమ్మ తింటా అందనమాట. సో తను తినిద్ది కదా అని చెప్పేసి ఒక బౌల్ అయితే తీసి పెట్టాను, పంచదార వేసిద్దామని చెప్పేసి. అలా చేయితో తీసానని ఏమనుకోమాకండి, ఇంట్లోకే కదా అని చెప్పేసి పూర్తిగా వచ్చిద్దన్న ఉద్దేశంతో అలా తీసాను. మనం ఫస్ట్ టైం తీస్తే స్పూన్తో దిగానే వస్తుంది, రెండోసారి తీసేటప్పుడు ఏంటంటే రాదు, ముక్కలు ముక్కలుగా విరిగిపోయిద్ది. అందుకనే చేయి పెట్టి తీసాను. ఇంకా మాకు చాయ్ పాలు చాయ్ పెట్టానని చెప్పాను కదా, ఇప్పుడే పాలు మరిగిన తర్వాత తీసి చాయ్ అయితే పెట్టాను అనమాట. లక్కీగాడు ఇప్పటిదాకా టీషర్ట్ లేకుండా రౌడీలాగా తిరుగుతూ ఉన్నాడు. సరేలే వీడియోలు అలా ఏమైనా పడతాడేమో అని చెప్పేసి టీషర్ట్ వేసాను. ఆ టీషర్ట్ వేసింది మొదలండి, అది తీయమని నా చుట్టూనే తిరుగుతుంది, గోల గోల చేస్తుంది అనమాట. పాలు ఎలాగో కాగాయి కదా అని చెప్పేసి పిల్లలకి బూస్ట్ అయితే కలిపాను. ఇంకా మీకు కొన్ని పాలతోనైతే చాయ్ పెట్టుకున్నాను, ఇంకా కొన్ని పాలు ఉన్నాయి. సో బూస్ట్ ఇవ్వద్దక్క అని చెప్పేసి చాలామంది పెట్టారు. సో తీసుకొచ్చిన ప్యాకెట్ అలాగే ఉందండి, చాలా ఉంది. సో ఈ ఒక్క ప్యాకెట్ వరకు వాడతాను. ఇక ఈ ప్యాకెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకురాను అనమాట. ఇది కూడా రెగ్యులర్గా ఇవ్వట్లేదండి, వారంలో ఒకటి రెండు సార్లే ఇస్తున్నాను. సో మీరు అన్నట్టుగానే ఏదైనా డాక్టర్స్ సజెషన్తోనే ఒక ప్రోటీన్ పౌడర్ తీసుకొచ్చి అదే ఇస్తాను. ఇంతకుముందు అలాగే తీసుకొచ్చానండి, ఈ మంత్ అసలు తీసుకురాలేదు, బూస్టే తీసుకున్నాను బయట, ఇంకా తీసుకోను. జ్యూసెస్ కానీ హార్లిక్స్ పౌడర్ తీసుకున్నాను. ఈ టూ ప్యాకెట్స్ అయిపోయిన తర్వాత ఇంకా తీసుకురానండి. అన్నం కూడా ఉడికిపోతుంది. సో పిల్లలకి పాలైతే చల్లారబెడుతున్నాను. లక్కీగాడు ఇలా చూశాడంటే ఇచ్చేదాకా గోల గోల చేస్తాడనమాట. అంతే, ఇంకా ఇప్పుడు ఈ ఈ పిల్లలు అంతే, ఏదైనా ఫుడ్ వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నా ఫుడ్ అవుతున్నా కూడా అది ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఏడుస్తూనే ఉంటారు. అలా అదిగోండి వేడిగా ఉన్నాయి అయినా ఊరుకోవట్లేదు, ఏడుస్తుందని చెప్పేసి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పోసి ఊది అయితే పాలు తాపిస్తున్నాను అనమాట. ఇంకా మా ప్రిన్స్ అమ్మ కూడా తాగుతుంది. ప్రిన్స్కి సంక్రాంతి హాలిడేస్కి హోంవర్క్ ఇచ్చారండి, తెలుగు మ్యాథ్స్. సో ఆ హోంవర్క్ గురించి ఊర్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు చెప్పిందో, ఇంటికి వచ్చాక కూడా నైట్ అదే గుర్తు చేసి చెప్తుంది అనమాట, మమ్మీ నా హోంవర్క్, మమ్మీ నా హోంవర్క్ అని. ముందు ఆవిడకి హోంవర్క్ చేయించామంటే పెద్ద పని అయిపోయిద్ది, మైండ్లో నుంచి ఆమెకు టెన్షన్ పోయిద్ది, ఆమె రిలీఫ్గా ఉంటుంది. ముందు ఆమెకైతే హోంవర్క్ చేయించాలి, వాళ్ళు సాయంత్రం చేపిస్తానని అయితే చెప్పానన్నమాట. ఇంకా అందరం టీలు కాఫీలు కంప్లీట్ అయ్యాయి కదా, అంట్లయితే బయట వేసేసాను, చాలా అంట్లు ఉన్నాయి తోమాలి. సో నేను కింద కూర్చొనే తోముతాను. సో అప్పుడు ఆ ఏమంటారు ఆ వాష్ ఏరియాలో కొంచెం పాచి పట్టిందని చెప్పేసి చాలామంది వీడియోస్లో కామెంట్ చేశారు. తర్వాత న్యాగీ పెయింట్ వేసారులేండి, ఇంకా అది ఉందని చెప్పేసి నేను ఎప్పుడు వాష్ చేసేది చూపించలేదు. ఇప్పుడు పెయింట్ వేసారుగా, ఈసారి నుంచి నేను వాష్ చేసేవి కూడా చూపిస్తాను. అదేం మ్యాండేటరీ కాదు, చెప్తున్నాను. అక్క అంట్లు ఎప్పుడు నువ్వు తోముతున్నట్టే కనిపించవేంటి అక్క అని ఒకరిద్దరు కామెంట్ చేశారు. సో దానికి చెప్తున్నానులేండి. ఇంకా అమ్మ దగ్గర నుంచి వస్తూ వస్తూ ఇదిగోండి నేను చేసిన చక్రాలు, అత్తమ్మ పంపించిన గారెప్పలు, సకినాలు. సో అవి. తర్వాత అమ్మ చికెన్ కూడా నాటుకోడి కోసి అది ఆవగిలి పెట్టించింది కదా, ఆ నాటుకోడి అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా
అమ్మ పెళ్ళిలో వాళ్ళ మేనమామ వేసిన చెంబు అనమాట అది. నాకు ఇత్తడి ఆల్రెడీ చాలా వరకు తీసుకున్నాను కదా, సో ఇది బాగుంటుంది అని చెప్పేసి ఇది కూడా తీసుకొచ్చాను. ఈ రాగి బిందె వచ్చేసి మేము పండక్కి, గంగమ్మ తల్లి పండక్కి మా అమ్మకి పెట్టామన్నమాట. సో మా అమ్మ వాడట్లేదు, పైన పెట్టేసింది. సో నేను తీసుకెళ్ళి నేను వాడతాలే అమ్మ అని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నిమ్మకాయలు, ఇంకా చెనక్కాయ కూడా కొంచెం కాయ తీసుకొచ్చుకున్నాను. తర్వాత అమ్మ చెనక్కాయ కొట్టి పల్లీలు చేసుకొని తీసుకొని వస్తాందనమాట. ఈ గ్లాసెస్కి పెద్ద స్టోరీ ఉంది. ఈ గ్లాసెస్ మన సబ్స్క్రైబర్సే ఇచ్చారనమాట. సో ఆ అక్క మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళామన్నమాట పోయిన సంవత్సరం. ఆ సంవత్సరం వెళ్ళినప్పుడు డజన్నర రెండు డజన్ల గ్లాసులు ఇచ్చింది జ్యూసెస్కి. ఇవి వాళ్ళకి వైన్ షాప్ ఉందన్నమాట, వాళ్ళ షాప్లోకి వస్తాయంట. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి గ్లాసెస్, బాగున్నాయి అని చెప్పేసి రెండు డజన్ల గాజ గ్లాసులు ఇస్తే అవి మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరే పెట్టాను. ఈసారి వస్తా వస్తా ఒక అర డజన్ గ్లాసులు నేను తీసుకొని వచ్చాను అనమాట. సో చాలా thanks అక్క, మా వీడియోస్ మీరు కంటిన్యూగా చూస్తున్నారు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు కానీ ఫోన్ చేయడానికి కుదరనే కుదరలేదు. ప్రిన్స్ అమ్మ అన్న ప్రిన్స్ అమ్మ మాట్లాడినా వాళ్ళకి చాలా ఇష్టము. ఆ అక్కకి ఇద్దరు బాబులే అనమాట, పాపలు లేరు. అందుకే చాలా ఉన్న ఫోర్ డేస్ వాళ్ళ ఇంట్లోనే ఉంది ప్రిన్స్ అమ్మ. సో ఇవాళ చెప్పుకుంటున్నాను నేను అది. అప్పుడు వ్లాగ్లో చెప్పాను కానీ ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను. క్లాసెస్ మీకు చూపించాను అంతే. ఇంకా అయిపోయిన తర్వాత మీకు తీసుకొచ్చినవన్నీ చూపించాక ఎక్కడెక్కడ సర్దుతున్నాను. పులిహోర చేద్దామని చెప్పేసి మొత్తం రెడీ అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఘాటుగా చేస్తానండి నేను, పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసి. నాగికి అలా చేస్తే చాలా ఇష్టం అనమాట. మరి పిల్లల పరిస్థితి ఏంటక్క అని అనుకుంటారేమో, పిల్లలకి కొంచెం వైట్ రైస్ తీసి వాళ్ళ వరకు మళ్ళీ ఆ పులిహోరలో కొంచెం వైట్ రైస్ కలిపి ఇస్తానన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వేసే నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తే ఇంకొక నాలుగు ఎక్స్ట్రా వేయండి, ఘాటు మీకు తెలుస్తుంది. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా మన సబ్స్క్రైబర్ ఆయిషా, సో తన సబ్స్క్రైబర్ కమ్ నాకు ఫ్రెండ్ కమ్ మరదలు. ఇంకా తను కూడా ఎందుకంటే మా ఇంటికి వచ్చింది, తను రెగ్యులర్గా టచ్లో ఉంటుంది. సో తను నేను మొన్న రవ్వ దోశ అది షార్ట్ పెట్టాను కదా, నెక్స్ట్ డేనే తను ఇంట్లో రవ్వ దోశ వేసి నాకు పిక్చర్స్ నాతో అయితే షేర్ చేసుకుంది. మీకు కుదిరితే ఇదిగోండి ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. రవ్వ దోశ విత్ పల్లి చట్నీ చేసిందనమాట. చాలా బాగా వచ్చాయి తనకు కూడా. Thank you so much. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ఏమన్నా చేసినప్పుడు నాతో ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఇంతకీ వీడియోని లైక్ చేశారా? ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఒక్క కామెంట్ చేయండి, లైక్ లేదా హార్ట్ సింబల్, స్మైల్ సింబల్, లేదంటే మీకు ఏమైనా చెప్పాలనిపించినా ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. నేనే అడగడం లేటుగా అడిగాను. సో రైస్ అయితే ఉడికింది కదా, ఉప్పు పట్టిందా లేదా అని చూసాను. ఉప్పు సరిగ్గా సరిపోయింది. ఒకవేళ సరిపోకపోతే తాలింపులో వేద్దామని చెప్పేసి అయితే చెక్ చేశాను.
ఇంకా కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయలు ఇలా చాలా. ఇంకా కరివేపాకు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుందాం అనుకున్నా మర్చిపోయానండి. ఇదిగో పల్లీలు బాగా వేగినాయి, శనగపప్పు వేగలేదనమాట. అందుకే పల్లీల్ని సపరేట్ చేశాను, శనగపప్పుని మళ్ళీ వేయిస్తున్నాను. ఇవి వేగేలోపు ఉంచామంటే పల్లీలు మాడిపోతాయి, టేస్ట్ ఇదైపోయిద్ది. సరే అని పక్కన బౌల్లోకి తీసుకున్నాను. ఇవి చివర్లో కలిపినా కూడా చక్కగా కరుం కరుం అని ఉంటాయి, అదే క్రిస్పీగా ఉంటాయి అనమాట. సో మొత్తానికైతే అవి శనగగుళ్ళు, అదే వేరుశనగపప్పు కూడా వేగిన తర్వాత, ఛీ శనగపప్పు కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఎండుమిరపకాయలని నూనెలో బాగా వేగనిస్తానండి. చక్కగా వేగి ఉప్పు కూడా కొంచెం వేస్తాను. సో అవి ముక్కలకు పట్టేసి నిమ్మకాయ కూడా నేను తాలింపులోనే పిండుతానమాట. సో అప్పుడు మనం ముద్ద ముద్దకి ఒక పచ్చిమిరపకాయ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పచ్చిమిరపకాయలు అసలు మిస్ చేయను. మా వారు తినరు, పారేస్తారు. నేనైతే తింటాను, నాకు చాలా ఇష్టం. మా వారు కరివేపాకు తింటారు, నేను కరివేపాకు తిన్నాను, నేను అది వేస్ట్ చేస్తాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా కదా అలా. సో ఇందులోనే నేను పసుపు యాడ్ చేశాను. తర్వాత ఇదిగోండి నిమ్మరసం అయితే ఇందులో పిండుతున్నాను. సో నిజంగా నేను మొన్న చెప్పడం మర్చిపోయాను, దీన్ని తాలింపన్నం కూడా అంటాం, పోపన్నం కూడా అంటాం మేము. సో ఎక్కువగా సూరత్లో ఉన్నప్పుడు పోపన్నం పోపన్నం అనేది నేను అసలు ఆ మాట చెప్పడం మర్చిపోయాను. కానీ చాలామంది మీ సైడ్ ఏమంటారంటే పోపన్నం అంటారని చెప్పి పెట్టారు. నిజంగానే పోపన్నం కూడా అంటాం మేము మా సైడు. సో తాలింపన్నం, పోపన్నం, పులిహోర, చిత్రాన్నం, ఈ నాలుగు పేర్లు. ఇంకొకటి కొత్తగా పెట్టారండి ఒకరి పేరు, పులుసన్నం కాదు ఇంకొకటి ఏదో పెట్టారు. బట్ అది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా మర్చిపోయాను. సో నేను అడగగానే కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొంచెం కొంచెంగా నేను వండిన రైస్లో కలుపుకుంటున్నాను. చూసారుగా కొంచెం వైట్ రైస్ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. పిల్లలకి కారం ఎక్కువైనా ఆ వైట్ రైస్ వేసి కలిపి పెడతాను. లేదు పులిహోర తినబుద్ధి కాకపోయినా కొంచెం పెరుగన్నం అన్న వేసి పెట్టడానికి ఉంటుందని చెప్పేసి ఒక చిన్న బాక్స్లో అయితే వైట్ రైస్ తీసాను. ఉప్పు సరిపోయిందా పులుపు సరిపోయిందా అని అన్నీ చెక్ చేసుకున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఏందో స్పూన్తో కలుపుతుంటే సాటిస్ఫాక్షన్ లేదు, మళ్ళా మనం చేతితో కలిపేసాం అనమాట. సో ఎందుకో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మంచిగా కలిసినట్టు అనిపించింది పులిహోర చేతితో కలిపితే. అందుకే చేతితో కలిపేసి మా ఆయనకైతే ప్లేట్లో పెట్టాను. ఇదిగోండి ప్రిన్స్ అమ్మకి ఇంకా కొంచెం పులిహోర నేను కలిపింది వేసేసి వైట్ రైస్ కూడా యాడ్ చేశాను అనమాట. దాంతో ఆమె కొంచెం కారం తగ్గిద్ది, ఇష్టంగా తినిద్ది అనమాట. ఏమైనా ఇష్టమున్న ఫుడ్లు ఉన్నాయనుకోండి ఒకటికి నాలుగు సార్లు తినిద్ది ప్రిన్సి. ఇష్టం లేదనుకోండి అది ఒక్కసారి తినడానికి కూడా బాగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఫుడ్ పెట్టగానే హ్యాండ్స్ అయితే వాష్ చేసుకొని ఎవరి ప్లేట్లు వాళ్ళకైతే ఇచ్చాను. తర్వాత నేను కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని కూర్చొని అయితే తింటున్నాను. చూసారా పచ్చిమిరపకాయ పెట్టుకున్నాను, ఒక ముద్ద అన్నం పెట్టుకున్నాను. అలా తింటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. మా ప్రిన్స్ అమ్మ కూడా తింది, లక్కీ గాడికి కూడా కొంచెం కొంచెం తినిపించాము, పల్లీలు తినిపించాము, వాడు తిన్నాడు అనమాట. ఇంకా స్టార్ట్ అండి నా పండ్లు, మంచిగా కడుపు నిండా కూడా తిన్నాము. ఇప్పుడు పండ్లు అయితే స్టార్ట్ అనమాట. ఒక్కొక్క బ్యాగ్గా తీస్తూ సర్దుకుంటూ వస్తున్నాను. ఇందులో ఇడిచిన బట్టలు తీసుకురావద్దు, అసలు ఇడిచిన బట్టలు మోసుకురావద్దు అంటారు పుట్టింటికాంచి. కానీ ఏం చేస్తాను, రెగ్యులర్గా వేసుకునే బట్టలు అండి, అక్కడ వదిలేసి రాలేను కదా. మళ్ళీ మా అమ్మ ఎప్పుడు వచ్చిద్దో, అనుకోకుండా వచ్చాను కదా అందుకే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఏంటో నాకు ఆ లిక్విడ్ తగ్గినట్టు అనిపించింది. ఇదేంటి బావా హాఫ్ ఉండాలి అలాంటిది కొంచెమే ఉంది అని చెప్పేసి మా ఆయనకి చెప్తున్నాను. అది ఎవరు తీస్తారులేవే, ఏ నువ్వే మర్చిపోయి ఉంటావు, తగ్గిందేమోలే అని అన్నాడు. ఏమోలే అని చెప్పేసి ఇంకా బట్టలు అయితే వేసి మిషన్ అయితే ఆన్ చేశాను. స్వెటర్స్ బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటాం కదా అని చెప్పేసి ఎప్పుడు ఇక్కడ ఈ దండ మీద వేస్తూ ఉంటాను. సో అవి అలా వేసాను అనమాట. తర్వాత మా ఇంట్లో లైటింగ్ తక్కువగా ఉంటుంది, వీడియోస్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పి లైట్ తీసుకొని వెళ్ళాము. సో ఆ లైట్ కూడా దాని ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇంకా స్టాండ్లో బట్టలన్నీ మడత పెడుతున్నాను వన్ బై వన్. మడత పెట్టేటప్పుడే ఎవరి బట్టలు వాళ్ళకైతే పెడుతున్నాను. అంటే లక్కీ గాడి లక్కీ గాడికి, నావి నాకు. సో అన్నీ టాప్స్ టాప్స్, నైటీస్ నైటీస్ అట్లా సెగ్రిగేట్ చేసి దేనికి దానికి పెడతాను. గబాల్లో తీసుకెళ్ళి షెల్ఫ్లో సర్దడానికి ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో మొత్తం అయితే సర్దుతున్నాను అనమాట. ఇంకా లక్కీగాడు నిదానంగా ఏడుపు స్టార్ట్ చేస్తున్నాడండి ఇక్కడి నుంచి వెళ్ళి. ఆడికి ఎంతసేపు నా చుట్టే ఉండాలి, నా సంకనెక్కి కూర్చోవాలి అంతే. ఇంకా ఎన్ని బొమ్మలు పెట్టండి, ఏమి చేయండి, సౌండ్ ఎంత పెంచండి, చూస్తుంది కాసేపు, మళ్ళీ వచ్చి నా సంక ఎక్కుతుందనమాట. సో చాలా ఇబ్బంది అయిపోయింది. కొంచెం ఓపిక కూడా తక్కువగానే ఉంది. కానీ పని ఇలా పక్కన పెట్టాను అనుకోండి, మళ్ళీ రెండు మూడు రోజుల వరకు ఆ బ్యాగులు అక్కడే ఉంటాయి, ఎక్కడ పని అక్కడే ఉంటుంది, వీడియోస్ చేసుకోవడానికి అవ్వదు. నేను తీసుకున్న ఛాలెంజ్ బాగుందా? మీరేమైనా ఛాలెంజ్ ఇవ్వాలనుకుంటున్నారా? అక్క ఇలా చెయ్యక్క, ఇది చేసి చూపించక్క అంటే కూడా చేస్తాను. మళ్ళీ అంటావు కానీ చెయ్యవు అన్న కామెంట్స్ అయితే పెట్టొద్దు ప్లీజ్. నాకైతే అవ్వక చేయలేదు, కానీ ఇప్పుడు నేను చేస్తాను అడుగుతున్నానుగా, ఈ ఒక్కసారికి పలానా ఛాలెంజ్ అక్క నీకు చెయ్యి అని చెప్పేసానండి. నేను డెఫినెట్లీ చేసి చూపిస్తాను. ఇంకా మొత్తం అయితే బట్టలు మడత పెడుతున్నాను. స్టాండ్ మీద అన్నీ మడత పెట్టేసి స్టాండ్ అయితే బయట పెట్టించేసాను అనమాట. ఆ స్టాండ్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. క్లాత్స్ డ్రైయింగ్ స్టాండ్ అనో లేకపోతే క్లాత్ స్టాండ్ అనో క్లాత్స్ ర్యాక్ అనో ఏమైనా కొట్టండి మీకు వచ్చింది. చాలామంది ఆ స్టాండ్ కనబడ్డప్పుడల్లా అడుగుతున్నారు. ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, అమెజాన్లో ఉంటుంది. అమెజాన్లో ఒక టూ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో తక్కువ ఉంటుంది అనమాట. చూసి తీసుకోండి. బెడ్షీట్స్ కూడా వేసాను కదా వెళ్ళేటప్పుడు, సో అవి కూడా ఉంటే మొత్తం మడత పెడుతున్నాను అనమాట. ఇంకా నాకున్న పనల్లా ఆ బ్యాగులు సర్దడం, ఆ బ్యాగుల్లో బట్టలు తీసి సర్దడమే పెద్ద టాస్క్ అసలు. అది నేను పక్కన పెట్టేసి ఈ పనులన్నీ చేస్తున్నాను. ఆ పని వచ్చేసరికి నీరసం వచ్చిద్దో లేకపోతే చేయగలుగుతానో లేదా అనే టెన్షన్ వచ్చేసింది. అరే ప్రతిసారి ఇలా అనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను, కానీ ఈ వీడియోలో చెప్పాను కదా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి గట్టిగా డిసైడ్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నానండి. ఎవరో నన్ను వెనకాల తరుముతున్నట్టే చేసుకున్నాను అనుకోండి ఆ పనులైతే. చెప్పాను కదా లక్కీ గాడు విసిగిస్తున్నాడని వాడు సతాయిస్తుంటే వాడికి ఆ మాటలు ఈ మాటలు చెప్పి ఇంకా నాతోనే ఉంచుకుంటూ నా పనులు అయితే చేసుకుంటూ వస్తున్నాను. బెడ్షీట్స్ కూడా అన్నీ మడత పెడుతున్నాను. వెళ్ళడానికి ఒక నాలుగు రోజుల ముందే బెడ్షీట్స్ మార్చాను, అందుకే మళ్ళీ బెడ్షీట్స్ ఏం మార్చలేదన్నమాట. నా బెడ్షీట్స్ లింక్ అడిగారండి. నేను ఇవి ఎగ్జిబిషన్లో ఇక్కడ షాప్లో అలా తీసుకున్నాను. ఒకటి రెండు బెడ్షీట్సే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. అవి ఎప్పుడో తీసుకున్నాయి కదా, లింక్స్ అయితే లింక్స్ అయితే ఏమీ లేవండి. సో మొత్తానికైతే బెడ్షీట్స్ కూడా మడత పెట్టేశాను, బెడ్ కూడా దులిపేశాను. ఇంకా ఓడవడం అనమాట.
మామూలుగా ఊడుస్తానికే నడుము వంగదు, ఇంకా వీడిని ఎత్తుకొని నడుము వంచాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. వీడు దిగట్లేదు దిగట్లేదు అలానే సరిగ్గా కూర్చోవట్లేదు, జారుతున్నట్టుగా అవుతుందన్నమాట. ఇలా చేస్తూ ఉంటే పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఎంత కష్టపడతామండి రోజుకి కదా. అబ్బా ఆడవాళ్ళు ఎంత గ్రేట్ అండి కదా. సో చూసారా, కనీసం చున్నీ ఉంటే వంగి కూడా తీసుకోలేదు, కాలుతో అలా పైకేసాను. సో ఏమనుకో ఏమనుకోమాకండి, సో కామన్గా అది జరుగుతుంది. దీన్ని కూడా వీడియోస్ రీల్స్ తీసి పెట్టారు, నాకు అనిపించింది అరే నిజం కదా అని చెప్పి. సో మీకు కూడా అది అనిపించిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీడు ఉన్నాడు కాబట్టి ఎక్కువగా బెండ్ అవ్వకుండా ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తున్నాను పనులైతే. ఇంకా వాడిని అయితే కూర్చోబెట్టేసి మళ్ళీ అంటే పాలు పట్టేసి కాసేపు కూర్చోబెట్టాను. తర్వాత ఇంకా బ్యాగులు తీసుకొచ్చేసి ముందు ఈ పని అవ్వాలి స్వామి అని చెప్పేసి పని చేస్తుంటే, సరే నేను ప్రద్దాక వంగి లేగో మాకు నేను అందిస్తానులే మా అని మా ఆయన అయితే అందిస్తున్నాడు, నేను సర్దుకుంటున్నాను అనమాట. కొంచెం బ్యాక్ పెయిన్ ఉందండి నాకు, మళ్ళీ ట్రావెల్ చేసి వచ్చాను కదా, ఎక్కువగా స్ట్రెయిన్ అయినా ఇబ్బంది అవుద్దని చెప్పేసి మా ఆయన నాకు సపోర్ట్ చేస్తున్నారు. సో అంత అర్థం చేసుకునే హస్బెండ్ ఉన్నారు కదా, చాలా లక్కీ నిజంగా. నేను ఒక్క మాట నన్ను పొద్దున నీరసంగా ఉంది అసలు నడుము నొప్పి వచ్చేస్తుంది, ఆ వామిటింగ్స్ అయ్యి కొంచెం కడుపులో కూడా ఇబ్బందిగా ఉంది అని అంటే, ఇవాళ వద్దు అసలు ఏం పని చేయకు ఫుల్ రెస్ట్లో ఉండు అన్నాడు. కానీ వాళ్ళు రెస్ట్ తీసుకున్నామంటే రేపటికి ఇంకా పెద్ద ఇంకా ఎక్కువ పని అయిద్ది, హడావిడి అయిపోయిద్ది ముందు. సో అందుకే కొంచెం ఓపిక చేసుకుని ఒక గంట రెండు గంటలు కష్టపడ్డామంటే పని అంతా అయిపోయిద్ది అని చెప్పి మా ఆయనకి చెప్పాను. ఆయన వంత అయినంత వరకు నాకు హెల్ప్ చేసుకుంటూ వస్తున్నారనమాట. మొత్తానికి సక్సెస్ఫుల్గా బ్యాగ్లో బట్టలన్నీ సర్దేశానండి. లేదంటే అవి పక్కన పెట్టుంటే ఏ రెండు మూడు రోజులు అయ్యేవి, కానీ సక్సెస్ఫుల్గా ఇవాళైతే సర్దేశాను. తర్వాత ఇద్దరు పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేసి చక్కగా తల స్నానం అయితే చేయించాను. సో నేను స్నానాలు చేసి పంపిస్తున్నాను పిల్లల్ని, మా వారేమో తూడ్చేసి బట్టలు వేస్తున్నారనమాట. ఇంకా లక్కీగాడు ఫుల్ ఫ్రెష్గా ఉన్నాడు. ఇంకా వీడు పడుకోవడమే తర్వాయి. వ్లాగు మీకు చూపిస్తున్నాను, చూడడానికి మీకు ఇంత తక్కువ అనిపిస్తుంది కానీ దగ్గర దగ్గర ఇది నాలుగు గంటల కష్టం అండి తీయడానికి చేయడానికి. అమ్మో ఎంత స్ట్రెయిన్ అయ్యాను. ప్రిన్స్ అమ్మకైతే తలస్నానం ఏం చేయించలేదు, మళ్ళీ జలుబు అయిద్దేమో అని చెప్పేసి. ఆమె రేపు స్కూల్కి వెళ్తుంది అనంగా చేయిద్దాంలే అని చెప్పేసి అయితే ఆమెకు చేయించలేదు, నార్మల్ స్నానాలు చేయించాను. ఫైనల్లీ కంప్లీటెడ్ అండి, నా స్నానం తప్ప పిల్లల వరకు కంప్లీట్ అయింది. టూ ఎయిట్ అవుతుందన్నమాట. తరువాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగో వన్ అవర్ ఆగో నేను స్నానం చేసి వచ్చి ఇదిగోండి ఇలా సర్దాను, ఇలా చేసుకున్నాను నా ఇల్లు అని మొత్తం ఓవరాల్గా చూపించాను అనమాట. ఇందాకే స్నానం చేయించానుగా, అందుకే ఒక్క డైపర్ ఉంది అంతే. మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయిందనమాట. భలే హ్యాపీగా ఉందండి నిజంగా. ఈ ఛాలెంజ్ నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చిందా video?
So two two thirty కల్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఫ్రెష్ అయ్యి వచ్చాను. త్రీ అవుతుంది ఇప్పుడు టైం అయితే. ఇంకొక గంట గంటన్నర అలా రెస్ట్ తీసుకొని ఇంకా డిన్నర్కి ప్రిపేర్ చేస్తాను. సో చికెన్ అమ్మ పంపించిందిగా, చికెన్ ఉంది నాటుకోడి, ఇంకా గారెలు. నేను మినపప్పు నానబెట్టాను కదా, సో అవి పిండి పట్టేసి గారెలు కూడా వేయాలి. గారెలు అది అంతే, ఇంకా ఇంకేమీ లేదమ్మా.
హాయిగా రెస్ట్ తీసుకొని నిద్రపోవడమే అనమాట. సో ఆ గారెలు వేసింది, చికెన్ వండింది if possible దీంట్లో పెడతాను, లేదంటే నెక్స్ట్ బ్లాగ్లో యాడ్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you, have a good day.